క్రైస్తు లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబిల్ డెబ్బై ఐదవ కీర్తన ప్రధాన గాయకునికి అల్తష్ హేతు అను రాగము మీద పాడదగినది ఆ సాపు కీర్తన గీతము దేవా మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీవు సమీపముగానున్నావని కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అహంకారులయుండకుడని అహంకారులకు నేను ఇచ్చుచున్నాను కొమ్ము ఎత్తకుడి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడమట నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును ఎహోవా చేతిలో ఒక పాత్రయున్నది అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది అది సంబారముతో నిండి ఉన్నది ఆయన దానిలోనిది పోయుచున్నాడు భూమి మీద నున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలెను నేనైతే నిత్యము ఆయన స్థుతిని ప్రచురము చేయుదును యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను భక్తిహీనుల కొమ్ములనన్నిటినీ నేను విరుగొట్టెదను నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును ఆ మే గాడ్ బ్లెస్ యూ